నమస్తే, నేను మీ సతీష్. గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై జరిగినటువంటి దాడి కేసులో ఫిర్యాదుదారుడు సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసి బెదిరింపులకు పాల్పడ్డారనేటువంటి అంశంలో గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని అరెస్ట్ చేయడం, రిమాండ్ కూడా విధించినటువంటి పరిస్థితి న్యాయస్థానం. మరి ఈ క్రమంలోనే మూడు రోజులు విచారణ నిమిత్తం కస్టడీకి తీసుకున్నటువంటి పోలీసులకు మూడు రోజుల విచారణలోనూ Vallabhaneni Vamsi ఎక్కడ సహకరించినటువంటి పరిస్థితులు లేదన్నటువంటి సమాచారం కూడా వస్తుంది. ఈ క్రమంలోనే పోలీసులు మరొకసారి ఆయన్ని కస్టడీకి ఇవ్వాలి అని చెప్పి మరొక పిటిషన్ వేయబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఈ క్రమంలోనే మూడు రోజుల కస్టడీ అనంతరం న్యాయస్థానంలో వంశీని హాజరుపరచగా అక్కడ ఉన్నటువంటి న్యాయాధికారితో కూడా Vallabhaneni Vamsi కాస్త తన ఏదైతే కనుక తన సహజ సిద్ధమైనటువంటి వ్యవహారం ఉంటుందో ఆ శైలిలో జడ్జి గారితో కూడా కొంత ఏదైతే కనుక వ్యవహరించినటువంటి కూడనటువంటి రీతిలో వ్యవహరించారు అన్నటువంటి వార్తలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. మరి Vallabhaneni Vamsi వ్యవహరించినటువంటి తీరుని లేదంటే ఆయన ప్రవర్తిస్తున్నటువంటి విధానాన్ని ఎలా అర్థం చేసుకోవాలనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకారావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ముఖ్యంగా ఏదైతే సత్యవర్ధన్ కిడ్నాప్ కేసు సంబంధించి Vallabhaneni Vamsi అరెస్ట్ కావటం, పోలీసులు కస్టడీ కూడా గడిచింది. మూడు రోజుల్లో డెబ్బై ఐదు ప్రశ్నలు, ఏ ఒక్క ప్రశ్నకి కూడా సమాధానం చెప్పకుండా తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. మరి ఈరోజు కస్టడీ అనంతరం న్యాయస్థానంలో కూడా ఆయన బిహేవియర్ అనేటువంటిది కొంత వివాదాస్పదంగా ఉందన్నటువంటి విమర్శలు వస్తూ ఉన్నాయి. ఏం చెప్తారు?
అంటే జగన్మోహన్ రెడ్డి ఏది చెప్తే అది చేసేవాళ్ళ తయారయ్యారు వీళ్ళు, అంతే తప్ప సాహసిద్ధంగా జరిగిన దాని గురించి ఇప్పుడు అందరికీ కూడా ఒక తర్ఫీదు ఇచ్చి పంపించారని అయితే భావించాలి మనం. తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా అని అంటే సరిపోతుందనేది వాళ్ళకి ఇచ్చినటువంటి తర్ఫీదు. కానీ దానివల్ల ఇంకా చాలా ఇబ్బందులు ఉన్నాయన్న విషయాన్ని మర్చిపోయారు వీళ్ళు. కారణం ఏంటంటే ఇప్పుడు గూగుల్ టేక్అవుట్ ద్వారా కావచ్చు, చాలా సాక్ష్యాధారాలు ఉండి దాన్ని ముందు పెట్టిన తర్వాత తప్పనిసరి పరిస్థితులు ఇప్పుడు మీరు అన్నారు కదా డెబ్బై ఐదు ప్రశ్నలకు సమాధానం చెప్పలేదని. ముందేమో అతను ఎవరో నాకు తెలియదు, నా ఇంట్లో ఎందుకు పనుకున్నాడో తెలియదు, తర్వాత మాట అయితే మారింది కదా. అట్లానే ఇక్కడ కూడా ఇవన్నీ కూడా జరిగిన వాస్తవాలనేది కళ్ళ ముందు కనపడుతున్నాయి చాలా. రెండోది కార్యాలయాన్ని దహనం కావచ్చు, ధ్వంసం కావచ్చు, వాహనాల దహనం కావచ్చు, కార్యకర్తల మీద దాడులు కావచ్చు, ఇవన్నీ కళ్ళ ముందు కనపడుతూనే ఉన్నాయి. మరి ఆ రోజు వాళ్ళు అధికారంలో ఉండగా ధైర్యంగా ఫిర్యాదు చేసినటువంటి సత్యవర్ధను ఈ రోజు ఈ ప్రభుత్వం అధికారంలో ఉన్న తర్వాత దాన్ని ఎలా వెనక్కి తీసుకుంటాడు? ఇది ప్రతి సామాన్యుడు ఆలోచించుకున్నమాట. మరి ఏ విధంగా వెనక్కి తీసుకున్నాడంటే నువ్వు ప్రలోభ పెట్టావా, భయపెట్టావా, ఏం చేసావా అనేది స్పష్టంగా అక్కడ అర్థమైపోతా ఉంది. దానికి సంబంధించి వాళ్ళ అన్నయ్య ఫిర్యాదు మేరకు నువ్వు పోలీసుల వ్యవస్థకి, ప్రభుత్వానికి సవాలు విసిరావు, న్యాయ వ్యవస్థకు కూడా నువ్వు సవాలు విసిరావు. అధికారంలో ఉండారు వాళ్ళు, చూస్తూ కూర్చుంటారా? కాస్త పోలీసులు చురుక్కమన్నట్టే ఉంది. కొంచెం వేగవంతంగానే స్పందించారు. వెంటనే ఆ కుర్రాన్ని అదుపులో తీసుకున్నారు, విచారించారు. వాళ్ళ అన్నయ్య పెట్టినటువంటి ఫిర్యాదు వాస్తవం అని చెప్పి తేలింది. దానికి సంబంధించి ఈ రోజు నీకు శిక్ష పడింది. ఇదే కదా జరిగింది. దీనికి సంబంధించినంత వరకు ఇప్పుడు న్యాయమూర్తి ముందు నువ్వు కారాగారంలో నన్ను ఒక్కనే పనుకోబెట్టారు నా గదిలో. మామూలుగా నీ మీద అక్కడ ఉన్నటువంటి అభియోగాలను దృష్టిలో పెట్టుకొని నీకే ఇబ్బంది అని చెప్పని వాళ్ళు ప్రత్యేకంగా పెట్టారు. తర్వాత వైద్యానికి సంబంధించింది ఈరోజు పర్యవేక్షణ చేయమంది. మొన్నేమో మంచం కావాలంటే మంచంని ఏర్పాటు చేయమన్నారు. అలాగే ఇండియన్ టాయిలెట్ కాదు నాకు వెస్ట్రన్ టాయిలెట్ కావాలంటే ఏర్పాటు చేయమన్నారు. నువ్వు అడిగినవన్నీ ఇస్తూనే ఉన్నారు కదా, కాకపోతే నువ్వు ప్రశ్నలకు మాత్రం సమాధానాలు చెప్పట్లేదు. దానికి సంబంధించినంత వరకు కొన్నిటికి నువ్వు అక్కడ వివరణ ఇచ్చే దాంట్లో నువ్వు తడబాటు, తర్వాత వివరణ ఇచ్చిన దాన్ని బట్టి అక్కడ నీ లోపాలు, జరిగిన వాస్తవాలు న్యాయస్థానం ముందు ఈరోజు వాళ్ళు ఉంచుతున్నారు. ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనపడుతున్నాయి. నువ్వు చెప్పినా చెప్పకపోయినా, నువ్వు చెప్పలేవనుకో ఇంకా ఎక్కువ శిక్ష అయితే పడిద్ది. చెప్పి తప్పు ఒప్పుకుంటే ఎంతో కొంత శిక్ష అయితే తగ్గిద్ది. అంతే తప్ప ఒకవేళ వాళ్ళు చెప్పినట్టు మర్చిపోయాను, తెలియదు, గుర్తులేదని చెప్పని అదే పాఠాన్ని నువ్వు వదిలివేసావు అనుకో, అది నీకే ఇబ్బంది. చూసావు కదా, వాళ్ళ మాటిని వాళ్ళ మాట ప్రకారమే నువ్వు ఈ పని చేసినందువల్ల, నేను ఈ పని చేశాను విజయవంతంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలిసి వచ్చినందువల్లే నువ్వు ఇప్పుడు ఈ పరిస్థితిలో ఉన్నావు. లేకపోతే డెబ్బై ఒకటో ముద్దాయివి, కార్యాలయం మీద దాడి కావచ్చు, వాహనాల దహనం కావచ్చు, కార్యకర్తల మీద కొట్టిందని కావచ్చు, డెబ్బై ఒకటో ముద్దాయి. ఇప్పుడు వాళ్ళ మాటలని వాళ్ళ ఏ చేయమంటే నువ్వు అది చేసినందువల్ల ఈరోజు ఏమయ్యావు, ఒకటో ముద్దాయి అయ్యావు. అంటే ఇక్కడ గమనించుకోవాలి, వాళ్ళు చెప్పేవి కానీ వాళ్ళు చేయించేవి కానీ ఏది కూడా మంచిది కాదు అనే విషయాన్ని స్పష్టంగా ప్రజలందరూ గుర్తించారు. రెండుసార్లు ప్రజానాయకుడు అయ్యావు నువ్వు. నువ్వు గుర్తించకపోవడం అనేది నీ తెలివి తక్కువతనం అవుతుంది తప్ప ఇంకోళ్ళు వేరే వాళ్ళు నిందించాల్సిన అవసరం అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడైతే లేదు.
అంటే ఇక్కడ చూస్తే ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి ఇటీవలే ఒక సమావేశంలో కూడా మాట్లాడుతూ ఏమైద్ది, నేను పదహారు నెలలు నన్ను జైల్లో పెట్టారు, మళ్ళీ బయటకు వచ్చి ముఖ్యమంత్రిని అయ్యా అని. అంటే ఆ పార్టీ శ్రేణులకు కావచ్చు, పార్టీ నాయకులకు కావచ్చు, ఆయన ఇదే అనుసరించండి, మీరు కూడా జైలుకి వెళ్ళినా ఏమీ చెప్పొద్దు, ఏమీ మాట్లాడద్దు అని చెప్పి ఆయన వాళ్ళందరికీ కూడా ఇది ఒక ప్రోత్సాహకంగా ఇస్తున్నాడని చెప్పి చెప్ అని భావించచ్చా?
నిస్సందేహంగా వాళ్ళు రెచ్చగొడుతున్నాడు అనేది వాస్తవం. కానీ ఇక్కడ గమనిస్తే సతీష్ నువ్వు ఒకటి ఒక విషయాన్ని అతను ఏం చెప్పాడు, ఏదన్నా ఉంటే ముందు నన్నే అదుపులో తీసుకుంటారు, నా తర్వాతే మీరు, నేను అడ్డుపడతానన్నట్టు ఆ రోజు చెప్పాడు కదా. ఈ రోజు అదుపులో తీసుకున్న వాళ్ళ కారాగారం ముందుకెళ్ళి కూర్చొని బైఠాయించేసి నన్ను అదుపులో తీసుకోండి, నా తర్వాతే వాళ్ళు, ముందు నేను కదా లోనకి వెళ్ళాల్సింది అని చెప్పి నువ్వు ఏదన్నా ధర్నాలు చేసి వాళ్ళని ఏదన్నా విడిపించేసి నువ్వు లోనకి వెళ్ళావా? రెచ్చగొట్టడం అనేది ఏముంది, రెచ్చిపోతూ ఉంటారు మాట్లాడేదాని మీద. ఆ రోజు చాలా గొప్ప గుళిక వదిలాడు ఆయన, జ్ఞాన గుళిక. మట్టిలో నీళ్లు ఇలా కనుక సీసాలోంచి నీళ్లు ఉంచితే అన్ని దుంప తెగ ఆ సీసాలోంచి నీళ్లు కింద పడ్డాయి అనుకో, మొత్తం అవన్నీ మట్టిలో ఇంకిపోతాయి. దాన్ని ఎలా మళ్ళీ తీసుకురాగలవు అంటే చెప్పేదానికి కూడా, ఎవరైనా రాసిచ్చేదానికి కూడా ఇప్పుడు కనీసం కొన్ని వందల సార్లు తప్పులు చదివావు, దాని గురించి హెచ్చరించారు చాలామంది. ఇంకా నువ్వు దాని మీద ఆధారపడితే ఎలా? జరిగిన దానికి సంబంధించినంత వరకు నువ్వేం దోసిందో, నీ మనసుకు ఏమొచ్చిందో అది మాట్లాడు.
నాయకుడిగా నువ్వేం చేయాలనుకున్నావో చెప్పు, అప్పుడు మీ నీలో పరిణితి వస్తుంది, సమస్యల గురించి అవగాహన వస్తుంది. ఎప్పుడైతే పక్క వాళ్ళ మీద నువ్వు ఆధారపడ్డావో జీవితాంతం నువ్వు దాని మీద నీకు శ్రద్ధ అనేది ఉండదు. వాళ్ళు చెప్పిందే చెప్పుకుంటూ వెళ్ళావు అనుకో, వాళ్ళు వాళ్ళ వల్ల నీకు తప్పులు జరుగుతున్నాయి, నువ్వు చాలా తప్పులు పలుకుతున్నావు దాంట్లో, వాళ్ళు వాస్తవాలు మరుగుపరుస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ వాస్తవాలు నీకు తెలిసి నువ్వు కనుక చెప్తే వాళ్ళని ఎక్కడ కోపడతావు అని వాళ్ళ భయం. కాబట్టి జరిగిన వాస్తవాలను కూడా తప్పుగా చిత్రీకరిస్తూ కళ్ళ ముందు ఆధారాలు కనపడుతున్నా కూడా నిన్ను ఇంకా మాయ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ముందు స్వతహాగా నువ్వేం మాట్లాడాలో తెలుసుకున్నావో దానికి నీ స్పందన ఏంటో వచ్చి తెలియజేయి, అంతే తప్ప ఇలాంటి వాటిని ఆధారపడి నేను పదహారు నెలలు కారాగారంలో ఉన్నాను, నేను ముఖ్యమంత్రిని కాలేదా అంటే నీతో పాటు విజయసాయిరెడ్డి కారాగారంలో ఉన్నాడు, విజయసాయిరెడ్డికి ఉద్యోగం ఇచ్చావు, శ్రీలక్ష్మి కారాగారంలో ఉంది, ఆమెకి ఉద్యోగం ఇచ్చావు, మోపిదేవి వెంకటరమణ కారాగారంలో ఉన్నాడు, ఆయనకి ఉద్యోగం ఇచ్చావు. కాబట్టి నువ్వు ఉద్యోగాలు ఇచ్చే వాళ్ళందరూ ఎవరు? నీతో పాటు కారాగారంలో ఉండాలా, లేకపోతే నేరాలు, ఘోరాలు, దోపిడీలు, దొంగతనాలు, సంఘ విద్రోహ కార్యక్రమాలు చేసిన వాళ్ళకు మాత్రమే నేను అవకాశం కలగజేస్తాను అని చెప్పని చెప్పకనే చెబుతున్నావు నువ్వు. కాబట్టి ఎందుకంటే మంచి మాటలు నీ దగ్గర నుంచి ఎలా వస్తాయి, ఇది ఎలా తీసుకోవాలి? అలాంటి వాళ్ళే అలాంటివి తీసుకుంటారు.